ఈ నెల పదమూడున అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ ధర్నా కార్యక్రమానికి సంబంధించి పోస్టర్ ని నెల్లూరు రామ్జీ నగర్ లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర నియోజకవర్గ కార్యాలయంలో నగర వైసీపీ నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు గడిచినప్పటికీ రైతులకు ఎలాంటి మేలు చేయలేదని, ఈ రోజు రైతులు పెట్టుబడి సాయం లేక ధాన్యానికి మద్దతు ధర అందక ఇబ్బందులు పడుతున్నారని, కూటమి ప్రభుత్వం రైతులకు చేస్తున్న దగాపై ఈ నెల పదమూడున వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో అన్నదాతకు అండగా ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు నీలి రాఘవరావు, కరీముల్లా, జయలక్ష్మి, వైసీపీ నాయకులు ఖలీల్ అహ్మద్, హంజా హుసేని, పేర్నేటి కోటేశ్వరరెడ్డి, మాబాషా, అలీం, సిద్దిక్, శేషసాయి, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల పదమూడవ తారీఖున అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ అనే ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న ఆందోళనలో భాగంగా ఈరోజు అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ అనే ఒక పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం మా నాయకుల సమక్షంలో చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, గత మన ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో అండగా రైతులకు అండగా నిలబడి వాళ్ళకి ఎంతో మేలు చేశారు. కానీ కూటమి ప్రభుత్వం కొలువు తీరాక దాదాపు ఆరు నెలలు పూర్తవుతున్నా సరే అన్ని వర్గాలతో పాటు రైతులు కూడా దగాపడ్డారు. ఈరోజు రైతులు దాదాపు ఆరు నెలల్లో ఎన్నో విపత్తు విపత్కరమైన పరిస్థితి ఎదుర్కొని, తుఫాన్ విషయంలో కావచ్చు, వర్షాల్లో కానీ వాళ్ళు ఎన్నో విపత్కరమైన పరిస్థితి ఎదుర్కొన్నా కానీ కనీసం రైతులకు మద్దతుగా ఎటువంటి ప్రకటన కానీ వాళ్ళకి భరోసా కల్పించే ఎటువంటి కార్యాచరణ కానీ అధికార పార్టీ చేయకపోవడం దురదృష్టకరం. ఈ దారుణ పరిస్థితి నేపథ్యంలోనే ఈ నెల పదమూడవ తారీఖున జరిగే రాష్ట్ర వ్యాప్త ఆందోళన కార్యక్రమంలో సిటీ ఇన్ఛార్జ్ మా నాయకులు చంద్రశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క నాయకులు, కార్పొరేటర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటా ఉన్నాను.
డిసెంబర్ పదమూడవ తేదీ కలెక్టర్ ఆఫీస్ దగ్గర అన్నదాతలకు అండగా అండగా రైతులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రతి ఒక్క జిల్లాలో కలెక్టర్ ఆఫీస్ దగ్గర భారీ ర్యాలీగా అలాగే ధర్నా చేస్తున్నాం. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈరోజు మన నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి అన్న విజయవాడ పోయి ఉన్నారు. అందుకోసం మేమందరం ఇక్కడ కలిసి ఈ క్యాలెండర్ని ఆవిష్కరణ జరుపుకున్నాం. ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర వచ్చి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.